ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. ప్రభువు రెండవ రాకడ నిలిపివేయబడింది. ప్రభువు రెండవ రాకడ ఫెయిల్ అయింది. ప్రభువు రెండవ రాకడ రావట్లేదు. దీనికి కారణం ఎవరు, అంటున్నది ఎవరు చూద్దాము. ఎలా అనంటే, నేను కొన్ని వీడియోస్ చేశాను కదా, అంటే క్రైస్తవులమని పిలువబడుతున్న మనము మనది తప్పు అయినను దాన్ని సమర్థించుకొని రైట్ అని వాదిస్తే నేను క్రైస్తవురాలిని కాబట్టి నాకు జై కొడతారు. ఇతర మతస్థులు వారు నిజం చేసినా తప్పు చేసినా నేను వారితో అబద్ధము మాట్లాడుతూ పోరాడితే నన్ను క్రైస్తవులు రైట్ అంటారు. అంటే మనం ఏమైపోతున్నాం? మనం నిజం మాట్లాడగలుగుతున్నామా? యేసుక్రీస్తు ప్రభుల వారు సత్య స్వరూపి, న్యాయానికి అధిపతి. ఆయన అన్నాడు, నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలి అని అన్నాడు. నీవు మాట్లాడేటప్పుడు నీ మాట కూడా అదే రీతిగా అవునంటే అవును, కాదంటే కాదు రీతిగా ఉండాలి కదా. మరి ఉండనప్పుడు మనం ఎలా క్రైస్తవులమవుతాం? మనము రెండు మాటలు రెండు రకాల పద్ధతులతో ఉంటే ఎలా అవుతాం అనేది ఇప్పుడు మనం విందాం. నేను పార్వతి గారి గురించి వీడియో చేసినప్పుడు నాకు చాలామంది కాల్ చేశారు. అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, మధ్య అంటే అనగా యవ్వన బిడ్డలు ఉన్నారు. వారు నన్ను మాట్లాడి కోపంకేం రాలే, వింటున్నారా? వారు నన్ను ఏం గద్దించలే. వారు అడిగారు, దానికి నేను రెస్పాండ్ అవ్వాను. అప్పుడు మేము సమాధానపరచబడ్డాం. వారు మేము మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు అంటున్న మాట ఏమిటో తెలుసా? వాళ్ళన్న ఆ బ్రదర్, ఆ బాబు యవనస్తుడన్న మాట నన్ను 2 రోజులు ఆలోచింపజేసింది. ఏమిటి అని అంటే, పరలోకం ఉంది, పరలోకం ఎక్కడుంది మేడం గారు? పరలోకం ఎక్కడుంది? పరలోకంలో ఉంది. దేవుని శక్తి అంటే ఏమిటి? దేవుడి సంకల్పం ఏమిటి? ఆయన ఎందుకొరకు వచ్చాడు? ఆయన ఏమిచ్చెళ్ళాడు? ఎలా చేయమన్నాడు? కానీ మీరు చేస్తున్నది ఏమిటి అన్నారు నన్ను. ఏంటి బాబు అన్నాను. కాదండి, మా గుళ్ళ దగ్గరకు వచ్చి విగ్రహాలు చేయకూడదు అనడం, మేము మంచివారు కాకపోవడం అనడం, మల్లెపూలు మమ్మల్ని పెట్టుకోకూడదు, ఆ మల్లెపూలు పెట్టుకున్న వారు ఎటువంటి వారని రెచ్చగొట్టడము, ఇది క్రైస్తవులు మొదటగా చేశారా మేము చేశారని ప్రశ్నించినప్పుడు అది నిజానికి చూస్తే ఎవరు చేశారో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అని ఆ బ్రదర్ అన్నాడు. నన్ను మార్చాలి అనంటే, నా ఫ్యామిలీని మార్చాలంటే ఎదుటున్న క్రైస్తవులు క్రీస్తు లోపల నడవాలి. క్రీస్తు ఏం చెప్పాడండి? నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పారు. మీరు పొరుగువారిని ప్రేమిస్తున్నారా? ఇంకా క్రీస్తు ఏం చెప్పాడండి? నేను రెండవ రాకడకు సమీపించినప్పుడు సర్వలోకంకెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమని అన్నాను. దేని గురించి? ఈ విధంగా ఉంది, పరిశుద్ధతలోకి రండి, పవిత్రతలోకి రండి అని. ఆయన రక్తము ప్రజలందరి కొరకు కారుస్తే ఆయన కార్చిన రక్తానికి విలువ లేకుండా చేస్తున్నారు.
ఆయన ఇచ్చిన మాటకు విలువ లేకుండా చేసి పొరుగువారైన మమ్ములను ప్రేమించడం లేదు, దూషిస్తున్నారు, భయంకరంగా మా దేవుళ్ళను విక్రిస్తున్నారు. అలా విక్రిస్తున్నప్పుడు మేమెందుకు తిరగబడం మేడం, మేమెందుకు మాట్లాడలేకపోతాం, మేము మాట్లాడతాం కదా అన్నారు. అని చాలా నేను చెప్తున్నవి కొన్ని. ఆ బాబు మాట్లాడిన మాటలు నా మైండ్ బ్లాక్ అయింది. ఎందుకో తెలుసా? వారికి అంతా తెలుసు. చివరిలో నాకు తెలిసింది ఏమిటంటే, నా లైవ్లోకి వచ్చే బ్రదర్ కూడా మాట్లాడతారు వాళ్ళు కూడా. అంటే వారందరూ ఏం చేశారంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదివారు. చదవడమే కాదు, క్రీస్తును అనుసరించారు. అనగా వారి బాల్యమందే కానీ, కొంత యవన కాలంలో కానీ, కొంత యవన కాలం వచ్చిన తర్వాత వారు అనుసరించారు. కానీ ఎప్పుడైతే క్రైస్తవులు అని పిలువబడుతున్న మనము ప్రజలను వ్యతిరేకించడం, క్రీస్తు సువార్తకు వ్యతిరేకంగా బోధించడం మనం ఆరంభించామో, అందరిని అంటున్నాను, నా వీడియోలో మాత్రం ఎక్కడ లేదు అలా ఆరంభించారో అప్పుడు వ్యతిరేకతలు ఆరంభమయ్యాయి. అప్పుడు ఇదేంటి క్రైస్తత్వం, ఇదేంటి క్రైస్తత్వం అంటే ఇలా ఉంది, బైబిల్లో ఉంది ఒకటి, వీరు ప్రకటిస్తే వీరు ప్రవర్తిస్తూ వీరు చేస్తున్నది ఒకటి, అంటే ఇలా ఉంటే మేము ఎలా మారుతాం అని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నకు జవాబు మన దగ్గర ఉందా? లేదు. అంటే ఒకటి, ప్రభుల వారు ఏమని చెప్పారు? సంఘముకు మీరు వెలుపటి వారికి మాదిరిగా ఉండండి అని చెప్పాడు. అంటే సంఘంలో ఉన్న బయట వారికి మాదిరిగా ఉండమని చెప్పాడు, లోపలి వారికి కాదు. లోపలికి వచ్చిన వారిని ఆదరిస్తున్నాం, అన్ని చేస్తున్నాం, కానీ బయట వారికి ఎలా ఉన్నాం, బయట వారిని ఎలా మనం ఉద్దేశించి మాట్లాడుతున్నాం? వారిని ప్రేమపూర్వకంగా మాట్లాడితే వారు మన నాలుగు మాటలు మనం వింటారు కదా. దేవుడు ఏం చెప్పాడు? లోకమును ప్రేమించమన్నాడమ్మా అన్నాడు నన్న బ్రదర్. ప్రేమించమని అన్నాడు. ఎక్కడ ప్రేమ చూపిస్తున్నారు, మీరు ద్వేషిస్తున్నారు అని ఆ బ్రదర్ అడిగిన ఒక్కొక్క మాట నా ప్రశ్న ఆలోచనలోకి దించింది. ఏమన్నాడు తెలుసా? పరలోకం రాకుండా ఆపివేస్తున్నది మీరే. నిజమే, పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరే అడ్డుబండలై ఉన్నారంటాడు దేవుని వాక్యం. మీరే అడ్డుబండలై ఉన్నారంటున్నాడు. ఇప్పుడు ఆ బ్రదర్ అన్న మాటకు నన్ను ఆలోచింపజేసింది. పరలోకము ఇప్పుడే రాదు, అసలు పరలోకం అంటే రెండవ రాకడ అనేది రాదు, రాదు, రాకుండా మీరు ఆపేస్తున్నారు. దేవుడు రావడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీరు ఎప్పుడు సరి అయిన సువార్త చెప్పేది, ఎప్పుడు ప్రజలను ప్రేమించేది, ఎప్పుడు మాలాంటి మారని వాళ్ళను మార్పు కలిగేటట్టు చేసింది. దేవుడు అంటున్నాడు, ప్రతి ఒక్క నా నామమున ప్రతి ఒక్కరు స్తుతించాలి, ప్రతి ఒక్క మోకాలు వంగాలి, నాలుక స్తుతించాలి, అప్పుడు ఆయన నేను వస్తానన్నాడు. మీరు మమ్మల్ని స్తుతించేటట్లు కాదు, కనీసం క్రైస్తవ దరిదాపులకు రాకుండా చేస్తున్నది మీ క్రైస్తవులే. మీ క్రైస్తవులు అంటున్న ఒక్కొక్క మాట మమ్మల్ని ఎంతో ఆయాసపరుస్తున్నాయి, బాధపరుస్తున్నాయి, మమ్మల్ని మనోవేదనకి, దుఃఖానికి గురి చేస్తున్నాయి, వేదనకు గురి చేస్తున్నాయి. అంటే మీ మాటలు ప్రేమించాలి, కానీ మీ మాటలు ఇలా ఉన్నాయి. అందుకనే రెండవ రాకడ అనేది ఫెయిల్, రెండవ రాకడ క్యాన్సల్ అన్నప్పుడు నేను ఆలోచించాను, నిజమే, మనము సరిగా ఉండి సమస్త ప్రజలను మాన్పితే అప్పుడు వస్తుంది. ఆ బ్రదర్ అడిగిన ఇంకో ప్రశ్న చెప్పనా? మీరు ఎప్పుడైతే క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకొని క్రీస్తు కొరకు నిజముగా జీవిస్తారో మాలాంటి వాళ్ళలో ఒక్కరైనా మార్చగలుగుతారు. మీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ వద్దు, మీకు హిందూ సర్టిఫికేట్ కావాలి, మీ గవర్నమెంట్ పన్నులు కావాలి, ప్రతిదీ మీకు కావాలి, మీ పిల్లలకు సంపాదన అయి ఉండాలి, మీరు సేవకులు కావాలి, మీకు దశమ భాగాలు కావాలి, మీకు అన్ని కావాలి, మరలా మీకు చివరికి పరలోకం కావాలి. ప్రభుల వారు అలా చెప్పలేడు. నీవు క్రిస్టియన్గా బ్రతకనగా క్రీస్తును అనుసరించి బ్రతుకు అని అన్నాడు దేవుడు. మరి మీరు ఎక్కడ బ్రతుకుతున్నారు? మీరు సర్టిఫికెట్లు, దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని ఈ విధంగా మీరు ప్రచారం చేస్తే, ఈ విధంగా మీరు మారండి అంటే మేము ఎందుకు మారుతామండి? నిజమే కదా? నిజమే కదా? ఈరోజు సేవకులమని పిలువబడుతున్న వారందరూ, విశ్వాసులని పిలువబడుతున్న వారందరూ ఒక్కసారి మన గుండెల మీద చేసుకొని ఆలోచిద్దాం. మన దగ్గర ఏ సర్టిఫికెట్ ఉంది? క్రిస్టియన్స్కు ప్రభుత్వంలో ఎందుకు హక్కులు లేవు అని ప్రభుత్వంతో మాట్లాడుకోవాలి. కానీ మనం క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకోకుండా మనము హిందూ సర్టిఫికేట్ మీద బ్రతుకుతూ మనకు ఉద్యోగాలు కావాలి, మన బిడ్డలు టీచర్లు కావాలి, మనం సువార్థికులు కావాలి. ఆహా, వారు అనరా? వారికి ఎంత ఆయాసం అంటే వారు నీకంటే నాకంటే ఎక్కువ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారు, నీకంటే ఎక్కువ నాకంటే ఎక్కువ వారు గ్రంథంలో ఉన్నది ఆలోచిస్తున్నారు. నీ పిల్లలు నా పిల్లలు రోడ్లెంబడి తిరుగుతున్నారు పిచ్చోళ్ళలాగా, కానీ వారు గ్రంథాన్ని చదువుతున్నారు. చదివి ఆ గ్రంథంలో ఉన్న మర్మాన్ని బట్టి ఈ క్రైస్తవులు ప్రవర్తిస్తున్నారా లేరా అని మనల్ని చదువుతున్నారు. అందుకే క్రీస్తు అన్నాడు, నీవు నాకు పత్రికగా కా అన్నాడు. ఆ పత్రికగా వాళ్ళు మనల్ని చదువుతున్నప్పుడు ఆ పత్రికలో ఏముంది? ద్వేషణ, దూషణ కదా. ఇంకా చాలా ఉన్నాయి ఆ బ్రదర్ మాటలన్నీ చెప్తుంటే నాకు 1 అవర్ అవుతుంది, కానీ నేను ఆపివేస్తున్నాను. ఎందుకంటే అటువంటి ప్రజల్ని మనము క్రీస్తు వైపు త్రిప్పాలి అంటే మనకు మొట్టమొదటగా కావలసింది మరణం. ఎందుకో తెలుసా? పూర్తిగా లోకానుసారంగా అన్ని విషయాల్లో చచ్చి క్రీస్తు నాలో మాత్రమే బ్రతికి ఉన్నాడు అంటే తప్ప మనము సమాజంను ప్రేమించలేము. ఇతర మతస్థులను దూషించకూడదు. ఎందుకు దూషించకూడదన్న ప్రతి వీడియోలో ఉంటుంది తెలుసా? నేను మల్లెపూల గురించి వీడియో చేశానండి, శాలిమయ్య గారి గురించి. నేను వీడియో చేసినప్పుడు నా వీడియోకి వచ్చిన కామెంట్ ఏంటండి? వారు పార్వతి గురించి వీడియో చేస్తే ఆ మతోన్మాదులు నాకు ఏ ఒక్కరు భయంకరమైన మెసేజ్ అది కామెంట్ చేయలేదండి, నాకు చేయలేరు. అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ కాల్ చేశారు, తర్వాత నా వీడియో చూశారు, పర్వాలేదమ్మా అని అన్నారు వాళ్ళు. కానీ మన వాళ్ళు ఏం చేశారు తెలుసా? భయంకరమైన కామెంట్ చేశారు నాకు. ఎందుకు అంటే సంస్కారం అనేది ఎవరి దగ్గర లేదు, హిందువులు లేదా క్రైస్తవులలో లేదా. క్రైస్తవులలో సంస్కారము లేదు, క్రైస్తత్వంలో ప్రేమ లేదు, క్రైస్తత్వంలో సహనము లేదు. ఎందుకు లేదు? ఎదుటి వ్యక్తి అనే మాటను ఓర్చుకోవడం ముఖ్యముగా మనం ఆలోచించాలి. దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా, ఇద్దరు కొట్లాడుకుంటే ధనవంతుడి పక్షముగా అన్యాయం ఉంటే, పేదవాడి పక్షంగా న్యాయం ఉంటే నువ్వు పేదవాడక్కనే మాట్లాడు న్యాయ ప్రకారం అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అవునా కాదా? అదే లోక సామెత కూడా ఒకటి అంటది, తమ్ముడు తన వాడిన ధర్మం సరిగా చెప్పాలి అంటది కదా. ఎందుకో తెలుసా? మనం న్యాయం మాట్లాడేటప్పుడు మన వాళ్ళ కాదా, వాళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నారా, దాన్ని బట్టి మాట్లాడుతున్నామని మాట్లాడకూడదు. మన ప్రస్తావన ఎక్కడ వరకు ఉంది, ఎక్కడ వరకు ప్రస్తావిస్తున్నాం? మనం ఏదన్నా ప్రస్తావించుకొని బైబిల్ ప్రకారం మాట్లాడుకుంటున్నాము అని అంటే అది సంఘం లోపల మాత్రమే జరగాలి. సంఘంలో ఉన్న ప్రజలకు సంబంధించింది అయి ఉండాలి. క్రీస్తులో ఉంటున్నటువంటి క్రైస్తవులకు సంబంధించింది అయి ఉండాలి. పొరుగు వాడికి సంబంధించి ఉండకూడదు. ఎందుకో తెలుసా? పొరుగు వాడి గురించి ప్రభుల వారే చెప్పారు, నీ పొరుగు వారిని నిన్ను వాళ్ళే ప్రేమించన్నాడు. నిన్ను నువ్వెంత జాగ్రత్తగా కాపాడుకొని ప్రేమించుకుంటున్నావో, నీ గౌరవం దక్కాలనుకుంటున్నావో, ఎదురు వాటికి కూడా నీవు అదే విధంగా గౌరవం ఇవ్వాలి. అప్పుడు వారు నిన్ను చూస్తారు కదా. మనం అది చేయకుండా మనం ఇక్కడ ఏమంటున్నాం? నాకు వచ్చిన కామెంట్ నోరు మూసుకో, నువ్వు ఫ్లవర్స్ గురించి చెప్పొద్దు అంటే ఎవరు నన్ను నోరు మూసుకోవడం అనడానికి? అంటే ఆయన ఉన్నతమైన సేవకుడు, ఆయనకు ఆయన అనడానికి నువ్వు సరిపోవు. ఎందుకు సరిపోలే? ప్రభుల వారు సరిపోలే. ఆయనను హెచ్చించింది ఎవరు? నిజముగా క్రీస్తు యేసే అయితే క్రీస్తు యేసుకు సమానంగా అంటే దీనత్వంలోకి రావాలి. ఎవరు? సాలమయ్య గారు బాగా మంచివారే కావచ్చు, అందరినీ ఆదరించవచ్చు, అందరినీ నడిపించవచ్చు, అందరికీ భోజనం పెట్టచ్చు, పేదవారిని కూడా పోషించవచ్చు. కానీ అన్యాయముగా మాట్లాడుతున్నప్పుడు ప్రతి వారికి హెచ్చరించే అధికారం ఉంది. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది ఏమని? మీరు ఒకరినొకడు బుద్ధి చెప్పుకుంటూ పాటల సంబంధమైన మాటలతో పురికొల్పుకొనాలని సెలవిచ్చింది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? అనకూడదు. పార్వతినంటే అంత ఎలిటు, శాలేమయ్య గారిగా అంటే ఇంతనా? అంటే మీకు ఏమైపోతుంది? తప్పును అదే విధంగా సమర్థించుకున్నాను. దయచేసి అయ్యగారు గొప్పవారే, ప్రవచనాలు ప్రవక్త కావచ్చు, ఎన్నో విధాలుగా నానాలుగా ఉండొచ్చు. కానీ మల్లె పూల గురించి తీసుకొచ్చిన ప్రస్తావనలో అంతవరకు ఆగుంటే బాగుండేది. ఆ ప్రస్తావనలో మల్లెపూలు ఎందుకు? వారు బజారు స్త్రీలు అంటే మనం అందరం పెట్టుకోమా? సంఘంలో స్త్రీలు పెట్టుకోవట్లేదా? సంఘంలో ఉన్న స్త్రీలు మల్లెపూలు ధరించుకొని రావట్లేదా? లిప్స్టిక్ వేసుకున్నట్లేదా? నన్ను ఆ బాబు అదే ప్రశ్న వేశాడు. నీ సంఘంకి వచ్చే వాళ్ళు ఎలా ఉన్నారు? సన్న సన్న వస్త్రములు లిప్స్టిక్ వేసుకొని మా హిందువుల కంటే డేంజర్ తయారవుతున్నారమ్మా మీరు. మళ్ళీ మీరు మమ్మల్ని ప్రస్తావించి మల్లెపూల గురించి మాట్లాడడం ఏంటి అని అనరా? ఈ షార్ట్ వీడియో ఒకటి పెట్టాను, ఫుల్ వీడియో అలా ఆగిపోతే షార్ట్ వీడియో ఒకటి మల్లెపూల గురించి పెడితే అందులో కూడా నన్ను మాటలే. అంటే అది నేను ఒక ఉదాహరణ ప్రకారంగా దేవుడు దాని దాని ప్రక్రియను జరిగించుకుంటా వెళ్ళమన్నాడో వెళ్తుంది. మరి మనం ఏ విధంగా ఉన్నామనే మాట సంబోధిస్తే ఆ మాట నేను దాన్ని అందులో పలుకుతే దానికి కూడా అంటే ఏమిటి మన క్రైస్తవంలో జరుగుతున్నది ఏంటి? 100 పాళ్ళు, ఒక్క పారు కాదు, 100% మల్లెపూల ప్రస్తావన రాకూడదు. అది సంఘం వెలుపలున్న వారికి మాత్రమే సంబంధించింది, బయట ఉన్న వారికి అది ఎలా సంబంధిస్తుంది? కాబట్టి సంఘంలో మనకున్న వారు ఎలా అలంకరించుకొని వస్తున్నావు అని గద్దించే వరకే మనకు అధికారం. అది ఎప్పుడో తెలుసా? వాళ్ళు లోబడేంత వరకే మనకు అధికారం. వారు లోబడక మనకు తిరగబడ్డారో అక్కడ కూడా మనకు అధికారం లేదు. ఎందుకు లేదు తెలుసా? వారిని పూర్ణమైన సమర్పణలోకి నడిపించలేంది మనమే. కాబట్టి వారికి ఆ సమర్పణ లేదు, వారు తిరగబడ్డారు అని మనమే గ్రహించుకునాలి. కాబట్టి ఇక్కడ నన్ను ఒక బ్రదర్ వీడియో చేశారు, ఆనంద్ గారు అని నా మీద చేసేమన్నారు, తల్లి ఆమె అంటుంది, నేను పార్వతీని హెచ్చరించాను.
గద్దించాను. ఎందుకో తెలుసా? తల్లిలాగా ఒక అమ్మాయిని తల్లి ఎలా గద్దిస్తుందో అలా గద్దించాను తప్ప పార్వతీని నా మాట అనలేదే. ఆ మాట అలా అంటుంది ఆ తల్లి, పార్వతి నా మాట అంటుంది అని పెట్టారు. నేను అన్నానా పార్వతి గారిని? నా వీడియో ఉంది కదా. ఎందుకండి మన దగ్గర ఇన్ని అబద్ధాలు? ఎందుకు ఇన్ని అబద్ధాలు? ఏదైనా పర్వాలేదు, మేము అన్నాం, మేము ఇంకొకసారి క్రైస్తవులను మీరు దూషించకూడదు, మేము మిమ్మల్ని దూషించకూడదన్న వీడియోలో ఉంది పార్వతిని హెచ్చరించిన తర్వాత. మరి మీరందరూ అనొచ్చు కదా, అనొచ్చు కదా అందరూ అంటే మీరు అనలేరు. ఎందుకు అనలేరు తెలుసా? నేను సత్యం చెప్తున్నాను, మల్లెపూల టాపిక్ రాంగ్, 100% రాంగ్. పరలోకము ఆగిపోతుంది అని ఆ యవ్వన బ్రదర్, ఆ యవ్వన కుమారుడు అనడానికి కారణం మనమే. అది కరెక్ట్, 100% కరెక్ట్. ఇప్పుడే రెండవ రాకడ రాదు, ఇప్పుడే కాదు అసలు ఎప్పుడు రాదు. ఆ బాబా అన్నాడు అసలు ఫెయిల్యూర్, మీ వల్లనే పరలోకము రెండవ రాకడ మూయబడింది. ప్రభుల వారు సిద్ధంగా ఉన్నారు అని అంటే చాలా గౌరవం మాకు, క్రీస్తు అంటే చాలా ప్రేమ, మేము అనుసరించిన వారమే, కానీ మీ వల్లనే ఆగిపోతుంది అంటే ఒకసారి మనల్ని మనం చూసుకునాలి. వారి మతమును ఎత్తి చూపించుకుంటా బోధించితే తప్ప నీకు లేవా శక్తులు? సేవకులకు లేదా శక్తి? వారి మతాలని ఎందుకండి మనం ఎత్తి చూపించడం? వారి మతాలను ఎత్తి చూపిస్తేనే క్రీస్తు శక్తి మనలో ఉందా? లేదు. క్రీస్తు శక్తి అంటే ఏమిటో తెలుసా? ప్రేమ, ప్రేమ, సహనం, ఎదుటి వ్యక్తితో మాట్లాడే మృదువైన మాట, క్రీస్తు ప్రభుల వారి శక్తి. ఇది చాలండి, ఇది చాలు సమాజాన్ని మార్చడానికి. ఇదొక్కటి చాలండి. బైబిల్ పట్టుకొని ఓ మాకు వచ్చేస్తుంది, ఓ మేము దీవిస్తే, ఓ మాకు సంఘాలు ఉన్నాయి, ఇదిగో మేము వస్తున్నాం అనడము కాదు, కేకలు వేసుకుంటా బోధిస్తున్నామని కాదు. కానీ కావాల్సింది మూడే మూడు పద్ధతులు: ప్రేమ, సహనం, మృదుత్వం. క్రీస్తులో ఉన్నాయి. ఆయన ప్రేమించాడు, సహనం చూపించాడు, మృదుత్వంగా మాట్లాడాడు. తండ్రి తనలో ఉంచిన శక్తిని వ్యక్తపరిచాడు సమాజానికి. మనలో మనకు కావాల్సింది ఆ మూడే మూడు. ఆ మూడు కనుక మనకుంటే ఎదుటున్న మన మతోన్మాదులు అనగా మన హైందవులు, మన హైందవ సహోదరులను మనం సొంత ప్రజల్లా చూసుకుంటాం. లేదంటే ఇటువంటి వారు భయంకరంగా మాట్లాడుతూ హిందువుల గురించి, వారి విగ్రహాల గురించి, వారి ఆరాధన గురించి సంబోధించడానికి మనం ఎవరండి చెప్పండి? నీకు సంఘములున్నంత మట్టుకే నీకు అధికారం. రోడ్లెంబటి వెళ్ళి నీ సువార్త కాదు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించు అని అంటే క్రీస్తును నమ్మండి, ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు అని ఇలా చెప్పు. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన ఒక్కడే దేవుడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కడే దేవుడు, మేము మొక్కుతున్నది ఎవరు అని అంటారు కదా వాళ్ళు. అవకాశం ఇస్తుంది ఎవరు? ఆ బ్రదర్ అన్నాడు, సాతానుకు శక్తి ఇస్తున్నది మీరే. సాతానుకు శక్తి దేవుడు ఎప్పుడు అనగదొక్కాడు, కానీ దాన్ని మరలా లేపి శక్తి ఇస్తున్నది మీరే. మీ మాటల వల్ల దాని శక్తి అందుకుంటుంది. అందుకే రెండవ రాకడ ఆగిపోయింది, సమాజం మార్చబడతలేదు అని నా మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఏడ్చాను రాత్రంతా తెలుసా నేను. ఎందుకో తెలుసా? క్రైస్తత్వంలో ఉంటున్నాం అనుకుంటున్నాం మనం. జాగ్రత్త క్రైస్తవులుగా ఉందాం. మల్లెపూలు 100% రాంగ్, రాంగ్, రాంగ్. ఎంత పెద్ద సేవకుడైనా ఇంకొకళ్ళ గురించి ప్రస్తావన మనకు రాకూడదు, అది లోపల జరగాలి. బయట వాళ్ళ గురించి వచ్చే ప్రస్తావన, వారిని వారి మతాన్ని మనం గౌరవించాలి. ఎందుకో తెలుసా? ఎందుకు గౌరవించాలి అని అంటే వారిని క్రీస్తులోకి నడిపించాలంటే ఎదుటి వారిని ప్రేమించు, వారిని గౌరవించు. నీవే ఒక నీ ప్రేమ పత్రికను వాళ్ళు చదివి క్రీస్తులోకి వస్తారు. అది క్రీస్తుకు సంపాదించే సంపాదన. ఇలా ఆస్తులన్నీ పోగేసుకొని దొంగ సర్టిఫికెట్లన్నీ వేసుకొని సమాజంను తిడుతూ, హైందవులను తిడుతూ, పరుగు మతస్థులను తిడుతూ ఏం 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 సంపాదించుకోవాలనండి? దేని కొరకండి ఆరాటాలు పోరాటాలు? ఫ్లైట్ వేలిపోయింది, ఎందరున్నారు అందులో? ఎవరికన్నా మరణం భేదం కలిగించిందా? ఎందుకు క్రైస్తవుడికి ఈ జ్ఞానం ఎందుకు లేకపోతుంది? ఈ రోజు క్రైస్తవుడికి జ్ఞానం లేకపోవడం వల్లే ఇంత దూరం వచ్చింది. నేను పార్వతిని రాంగ్గా గద్దించలేను, ఆమెను ఖచ్చితంగా నేను ఒక తల్లి వలె గద్దించాను. ఇంకా నా మీద ఎదురుపడ్డా నేను తల్లి వలె ఇంకా గద్దిస్తాను. ఎందుకో తెలుసా? అద్దు స్త్రీకి ఇటువంటి మాటలు వద్దు అని. ఈ మాటలు మీకు చాలా సంతోషం అనిపించి చాలా కామెంట్స్ వచ్చాయి. ఇలా బ్రదర్ గురించి పెడితే మీకు కామెంట్స్ వద్దు, కామెంట్స్ వచ్చారు కానీ భయంకరంగా పెడతారు. ఓకేనా? నేను ఎవరికి భయపడను, సత్యంకు మాత్రమే స్తంభమును, నేను సత్యమే మాట్లాడతాను. కాబట్టి ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే నా నెంబర్ ఉంది వీడియోలో, ఫోన్ చేయండి. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.